నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన శ్రీ గౌరీ గౌరవ సేవా సంఘం ఆధ్వర్యంలో ఐదవ వార్షికోత్సవ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివి ఎనభై శాతానికి పైబడి మార్కులు సాధించిన విద్యార్థులకు, అలాగే ప్రస్తుతం చదివే విద్యార్థులకు ప్రోత్సాహక సభ ఘనంగా నిర్వహించారు. గత సంవత్సరంలో ఉత్తీర్ణులైన విద్యార్థుల తల్లిదండ్రులకు పూలదండలు వేసి మెమొంటోను అందించి శాల్వాలతో ఘనంగా సత్కరించారు. అలాగే గౌరీ పుత్రులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌరీ పుత్రులు ఎక్కడున్నా ఒకే తాటిపై నడవాలని, ఆయా గ్రామాల్లో ఇలాంటి విద్యార్థులు అభివృద్ధికి మంచి కార్యక్రమాలు నిర్వహించి గౌరీ సేవా సంఘాన్ని మరింత ప్రబలమయ్యే విధంగా ప్రతి ఒక్కరూ నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ తనకాల వెంకటరమణమ్మ, నాగేశ్వరమ్మ, స్థానిక సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ, గౌరీ గౌరవ సేవా సంఘం అధ్యక్షులు తనకాల వెంకటరమణ, జిల్లా అధ్యక్షులు బుద్ధ ఈశ్వరుడు, నాగేశ్వరరావు, శ్రీరామచంద్ర మూర్తి, కాళ్ళ సత్యనారాయణ, గౌరవ అధ్యక్ష ఉపాధ్యక్షులు బుద్ధ శ్రీనివాస్, ఎల్లపు సాయిబాబా, సలహాదారులు రాపేటి సత్యానందం, మల్ల అవతారం, పెనకటి శివాజీ, సెక్రటరీ బిశెట్టి గన్నిరాజు, బుద్ధ శివాజీ, సూరిశెట్టి అప్పలస్వామి, సూరిశెట్టి మహేష్, రాపేటి సూర్యచంద్రం, సూరిశెట్టి కుటుంబరావు, ఎల్లపురాజు, సూరిశెట్టి భాస్కర్, జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ మద్దాల, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గౌరీపుత్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నెక్స్ట్ అతికించటి చిన్న విష్ణు. నెక్స్ట్ సూరిశెట్టి నాగ సతీష్ ఐదు వందల యాభై తొమ్మిది. సూరిశెట్టి నాగ సతీష్ ఐదు వందల యాభై తొమ్మిది మార్క్స్. శ్రీ ఐదు వందల యాభై ఐదు. బొడ్డేటి వీర సాయిశ్రీ ఐదు వందల యాభై. టి నాగ వెంకట సాయి దుర్గ ఐదు వందల యాభై నాలుగు. టి నాగ వెంకట సాయి దుర్గ మీరండి. కె ప్రవళిక, తర్వాత కె రమ్య ఐదు వందల యాభై మూడు. కె రమ్య. బాబు ఎంపీటీసీ నానాజీ గారు రెడీ ఉన్నారా? ఎలపు రాజు పుల్ల భద్రంగా అడిగాను.
అమ్మ, పి రమ్య అయిపోయిందా? ఈ పిల్లలు లేకపోయినా పేర్లు ఎవరో పేర్లు చెప్తారు. తర్వాత కే ఆశ్రిత షణ్ముఖశ్రీ, కే ఆశ్రిత షణ్ముఖశ్రీ ఉన్నారా? కన్నాబోతుల
కొద్ది కొద్దిగా
ఐదు వందల ఏడు మార్కులు. మల్లా శివదుర్గ, మల్లా శివదుర్గమ్మ. నెమ్మదిగా పిల్లలు చదువుకున్న ఐదు వందల మార్కులు పైన వచ్చిన అందరూ కూడా. అలా హై స్కూల్ చైర్మన్ వెంకటరమణ గారు కూడా. ఎల్లకప సూరిశెట్టి వెంకట రాకేష్ శివ, సూరిశెట్టి వీరకి తడక నాగేశ్వర గారు. అయితే మేఘన హై స్కూల్ స్టాఫ్ గ్రామ పంచాయతీ సంయుక్త కలిసి యొక్క గవర్నమెంట్. హలో, పెనకటి పెనకటి సూర్యశ్రీ ఎవరైనా ఉన్నారా? పేరెంట్.
కానీ కార్యక్రమంలో కమిటీ వారు కూడా చిన్న శిశుత్కారం ఉందండి. అందరూ కూడా వెళ్ళొద్దు. పెద్ద రెండు కోట్ల రూపాయలు అమ్మాయి ఫ్రీగా వచ్చింది చదువుకుంటే. మీరందరూ అలా చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా? మాట్లాడతారమ్మా ఎడ్యుకేషన్ గురించి కానీ. జిల్లా గౌరీ సంఘం తీసుకున్నందుకు మన గౌరీ సంఘం పెద్దలుగా వాళ్ళకి ఎంతో ఎంతో మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేయాలన్నది ఒక మనవరే కాదు, జిల్లా వ్యాప్తంగా అలాగే మన వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఈ కమ్యూనిటీ పరంగా ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయాలన్న ఆలోచనతోటి ప్రతి చోట కూడా ఈ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. Education is where development is there అన్నది మర్చిపోకూడదు మనం. అది మన ఊరు నుంచే మొదలెట్టాం, మన గ్రామం చేయాలి, ఇంకా డెడికేషన్ ఉండాలని కూడా మన గ్రామం తరఫున కోరుతున్నాం. అంతేకాకుండా ఈవేళ మన డిఎస్సి సెలక్షన్స్లో మన గ్రామం నుంచి పది మంది, ఒకే ఊరు నుంచి పది మంది టీచర్స్ ఎక్కడా కూడా ఏ గ్రామంలో సెలెక్ట్ అవ్వలేదంటే అది మన గ్రామంలో ఉన్న ఏది డిసిప్లిన్కి ఈ ఎడ్యుకేషన్ పట్ల ఉన్నది. శ్రీరంగపట్నానికి పది టీచర్లు తెచ్చుకున్నారు, శ్రీరంగపట్నం డాక్టర్లు తెచ్చుకున్నారు, శ్రీరంగపట్నం నుంచి ఇంజనీర్లు అయ్యారు, శ్రీరంగపట్నం నుంచి అమెరికా, కెనడా, ఇతర దేశాలకు వెళ్ళారు అన్న స్పిరిట్ కాంపిటీషన్ ఉంటేనే మనం ఎంతో ఎత్తుకు ఎదగగలం. ముప్పై ఏళ్ళ క్రితానికి వెళ్ళండి, మన గ్రామం నుంచి ఎవరు ఎక్కడ ఉద్యోగస్తులు లేరు, ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు లేరు. ఈ గత ముప్పై ఏళ్ళలో ఎంతో భవిష్యత్తు మన కమ్యూనిటీ పరంగా తెచ్చుకున్నాం, మన గ్రామ పరంగా తెచ్చుకున్నాం. అలాగే నియోజకవర్గంలో జిల్లా స్థాయిలో కూడా ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంటే అభివృద్ధి అక్కడ ఉంటుందన్న ఆలోచన ఒక ప్రేరణ తెచ్చిన ఘనత మన గ్రామం నుంచే మొదలైంది. ఈ వేళ కూడా హై స్కూల్ తెచ్చుకున్నాం.
గవర సంఘం తరపుని మరి ఇంత ఉత్సాహంగా మరి జరిపించడానికి కారణం ఏంటంటే పేరెంట్స్ కూడా ఇంటికి రమ్మన్నాం అంటే నేషనల్ అందరికీ చెప్పాం. ప్రతి పేరెంట్స్ ఇంటికి రమ్మన్నాం అంటే ఇరవై ఆరుగురు మన స్కూల్కి నేనైతే మన స్కూల్ మొత్తం ఫెయిల్ అయిపోతామనే భయపడి వారానికి ఒకసారి స్కూల్కి వచ్చేవాడు. అలాంటిది హైలైట్ అయింది మన స్కూల్. అలాగే ఈ ఏడాది కూడా ఎవరికైనా ఏదైనా తక్కువ వస్తే మీకు సహకారం చేస్తాం అని నాగేశ్వరరావు గారు నేను కూడా మాట ఇచ్చాం. ఐదు వందల కాంచి ఆరు వందలు దగ్గర దగ్గర రావాలని మన పిల్లలు ఉంటే బాగుంటుంది కదా మేము అందరం అనుకున్నాం. మరి ఆ పిల్లలకి ఏమర్థం అవుతుందో అర్థమవుతుంది. ఈ రోజున పది మంది టీచర్లు మరి మన గ్రామం నుంచి వచ్చారంటే ఎవరి గురించి వచ్చారు? ఇప్పుడు పిల్లలు చదువుతారు, తల్లిదండ్రులు ఆశేటి మా అబ్బాయి చదువుతాడు, మా అమ్మాయి చదువుతుంది, వాళ్ళకి ఏదో జాబ్ వస్తే మనం కుటుంబం ఇంటికి ఒకసారి అంటే ఐదుగురు పిల్లలు ఉన్నా ఐదుగురికి రాదు, దశ ఒకటి ఉంటుంది, ఆ దశని పెట్టి వస్తుంది. అంచేత ప్రతి ఒక్కరు కూడా మీరు అంటే ఆ వచ్చిన మాస్టర్ టీచర్ కూడా పెట్టిన కూడా ఇవాళ సన్మానం చేస్తారనుకున్నాను. ప్రత్యేకంగా వాళ్ళకి ఏం చేస్తారంటే రేపు స్కూల్లో ప్రత్యేకంగా బదిలీ వెళ్ళిపోయినప్పుడు ఆ పోస్టులు వచ్చినప్పుడు వాళ్ళు పది మందిని కాకేసి వాళ్ళు హైలైట్ చేసి నాగేశ్వరరావు గారు ఉన్న పెద్దలు మేము అందరం కలిపి వాళ్ళకి ఓ మిమ్మల్ని ఇచ్చి మామూలుగా వాళ్ళకి సహకారం చేసాం అనుకో. అవి.
పిల్లలందరికీ మా గ్రామం తాలూకా మెరిట్ విద్యార్థుల్ని సత్కరించాలని చేసి గ్రామ పెద్దలైన తనకాల నాగేశ్వర గారు, మద్దాలమ్మ గారు, ఇక గ్రామ పెద్దలందరూ కూడా మాకు మంచి సలహా ఇవ్వడం జరిగింది. దాని గుణంగా మిగతా స్నేహితులందరూ కూడా మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామండి. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా మా గ్రామంలో మెరిట్ ఇంకా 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 పిల్లలు సాధించి గ్రామ అభివృద్ధికి, గ్రామ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి విద్యార్థులు ఎంతో తోడ్పాటు ఇస్తారు. కాబట్టి ఒక కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఉద్దేశంతో ఈ పెద్ద సలహా మేరకు ఉత్తమ విద్యార్థి పురస్కారం ఇక్కడ ఏర్పాటు జరిగిందండి. కమిటీ కమిటీ పెద్దల యొక్క ఆశీస్సులతో ఈ కమిటీ ఏర్పాటు కూడా ఇప్పటికి ఐదు సంవత్సరాలు ఏర్పాటు. ఈ కమిటీ ఏర్పడి ఇప్పటికే బాగుంటుందని పెద్దల ఆశీస్సులు కూడా గౌరవ ఉండాలని మా కమిటీ తరఫున కోరుతూ ఈ యొక్క పిల్లల్ని మంచిగా దీవించి ఆశీర్వదించి మంచి ఉన్నత చేయాలని కోరుకుంటున్నామండి. అలాగే ఈ కార్యక్రమంలో పెద్దలు నాగేశ్వరరావు గారు, రామగారు.
అందరూ కూడా మంచి ఉన్నత చదువులు చదివి మన భారతదేశానికి ఔన్నత్యాన్ని తెచ్చి వివిధ పదవులు ఆశించి మంచి మంచి జాబులు సంపాదించాలని అందరినీ కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమ వచ్చి ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళందరూ కూడా పిల్లలు మెరిట్ స్టూడెంట్ అందరికీ కూడా బాగా చదివిన పిల్లలందరికీ కూడా ప్రోత్సహించి ఆశిస్తూ, త్వరలోనే మన ఎవరైనా పిల్లలకి మంచి మెరిట్ స్టూడెంట్కి జిల్లా సంఘం తరఫున కూడా భారీగా సన్మాన కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. అది త్వరలో కూడా మీ అందరికీ తెలియపరుస్తాం. మంచి భవిష్యత్తు ఈ రోజే పునాది వేస్తున్నారు పిల్లలందరూ కూడా. ఈవేళ పది ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఒక ఇంట్లో చదువుకున్న స్టూడెంట్కి సమాధానం చెప్పాల్సి వస్తుంది. పది ఎకరాల భూమి సంవత్సరానికి ఆదాయం ఎంత వస్తుందో ఒక ఇంజనీర్ స్టూడెంట్ ఆ కుటుంబానికి నెలకి లక్ష యాభై రూపాయలు తెస్తాడు. పది ఎకరాల భూమి ఉన్నా కూడా మనం ఆ ఆదాయం సంపాదించలేం. అందుకని.
చాలా సంతోషం. ఈ పిల్లలకి ప్రైజ్ మనీ కార్యక్రమం మన తనకాల రామయ్య గారు చెప్పారు, దానికి చాలా సంతోషకరం. అలాగే మీ శ్రీరంగపట్నం పెద్ద ఊరు, మా ఊరు చిన్న గ్రామంలో ముగ్గురు ఐఐటి కొట్టారు. ముగ్గురు మండలంలో సెకండ్ థర్డ్ కూడా మా పెద్ద పిల్లలే. మళ్ళా ముగ్గురు, ఆ ముగ్గురు కూడా ఐఐటి సీట్ వచ్చింది. అలాగే మీ ఊరు పెద్ద ఊరు కాబట్టి మీ ఊర్లో ఇప్పుడు ఐఐటి వచ్చింది వచ్చింది చాలా సంతోషం. మళ్ళా వచ్చే సంవత్సరానికి ఈ పదిని ఓ ముప్పై చేస్తారని నేను మనస మొత్తం పిల్లలందరికీ ఆశిస్తూ.